తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఫిబ్రవరి 4న రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని కోయిలాళ్వార్ తిరుమంజనాన్ని మంగళవారం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొలిపి ఉదయం 6 నుండి 9 గంటల మధ్య కోయిలాళ్వార్ తిరుమంజనం చేపట్టారు. ఇందులో ఆలయ ప్రాంగణం, గోడలు, పైకప్పు, పూజా సామగ్రి తదితరాలను అన్ని వస్తువులను నీటితో శుద్ధి చేశారు. అనంతరం నామకోపు, శ్రీచూర్ణం, కస్తూరి పసుపు, పచ్చాకు, గడ్డకర్పూరం, గంధం పొడి, కుంకుమ, కిచిలిగడ్డ తదితర సుగంధ ద్రవ్యాలు కలగలిపిన పవిత్ర జలాన్ని ఆలయమంతటా ప్రోక్షణ చేశారు. అనంతరం భక్తులకు సర్వదర్శనం కల్పించారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిలాళ్వార్ తిరుమంజనాన్ని ఏడాదికి 4 సార్లు నిర్వహిస్తారు. రథసప్తమి, పవిత్రోత్సవాలు, వసంతోత్సవాలు, బ్రహ్మోత్సవాలకు ముందు ఈ కోయిలాళ్వార్ తిరుమంజనాన్ని చేపడతారు. ఇదిలా ఉండగా హైదరాబాదుకు చెందిన వెంకటరామ ప్రసాద్ శర్మ దంపతులు పద్మావతి అమ్మవారి ఆలయంలో మంగళవారం 8 పరదాలను బహూకరించారు. ఈ పరదాలను డిప్యూటీ ఈవో గోవిందరాజన్, అర్చకులు బాబుస్వాములకు దాత అందజేశారు. అమ్మవారి గర్భాలయంలో పరదాలను అలంకరించనున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ deputy EO Govindarajan, AEO Devarajulu, superintendent Ramesh, ఆలయ ఇన్స్పెక్టర్లు చలపతి, సుబ్బారాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ పద్మావతి దేవి నమః. శ్రీ పద్మావతి తాయల వారికి రథసప్తమి సందర్భంగా అమ్మవారికి కోయిలాళ్వార్ తిరుమంజనం నిర్వర్తించడము మనకు వస్తున్నది, ఆనవాయితీగా వస్తుంది విధమే. మనము ప్రతి సంవత్సరము రథసప్తమి మరియు వసంతోత్సవము, పవిత్రోత్సవము, బ్రహ్మోత్సవము 4 మార్లు ఈ యొక్క కోయిలాళ్వార్ తిరుమంజనం ఆనవాయితీగా వస్తుంది. కోయిలాళ్వార్ తిరుమంజనం ముఖ్య ఉద్దేశం ఏమనగా ఆలయ శుద్ధి కార్యక్రమాన్ని మనకు ఎటువంటి క్రిమికీటకాలు చేరకుండా పసుపు, చందనము మొదలైనటువంటి లేపనము తయారు చేసి మొత్తం గోడలకంతా పూసి తర్వాత శుద్ధి కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారు. కావున ఎటువంటి క్రిమికీటకాలు లేకుండా ఈ యొక్క కోయిలాళ్వార్ తిరుమంజనం నిర్వహించబడును. అదేవిధంగా రథసప్తమి, విశేషమైనటువంటి రథసప్తమి ఈ యొక్క బ్రహ్మోత్సవానికి చిన్న బ్రహ్మోత్సవం అనే పేరు కూడా ఉంటుంది. అమ్మవారికి ముఖ్యముగా తిరుచానూరు గ్రామంలో సప్తాశ్వర సమారూఢం ప్రచండం కశ్యపాత్మజాం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సాక్షాత్ మనకు కనిపించేటువంటి సూర్యభగవాను యొక్క ఆలయం ఉన్నది. ఆ ఆలయంలో మొట్టమొదట సూర్యభగవానికి అశ్వారూఢుడై రథం ఊరేగించిన తర్వాత అమ్మవారు 7 వాహనములలో తిరువీధి విధంలో ఊరేగింపు జరుగును. కావున భక్తులందరూ కూడా ఈ రథసప్తమి నాడు సప్తవాహనములో అమ్మవారిని చూసి తరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతి దేవి నమః.